etv లో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ andala rakshasi. ఈ వీడియోలో andala rakshasi serial actors real names and ages గురించి తెలుసుకుందాం. దేవకి దేవకి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు దివ్య. దివ్య telugu యాక్ట్రెస్, కానీ తను పెరిగింది చదువుకున్నది అంతా ముంబైలోనే. ఇక ప్రస్తుతం దేవకి వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. అలానే మరొక యాక్టర్ రామచంద్ర. రామచంద్ర అసలు పేరు బాలాజీ. బాలాజీ telugu యాక్టర్. ఇక ప్రస్తుతం రామచంద్ర వయసు అరవై నాలుగు సంవత్సరాలు. అలానే మెయిన్ లీడ్గా నందు క్యారెక్టర్లో నటిస్తున్నారు శశి. శశి కన్నడ యాక్టర్. ఇక ప్రస్తుతం నందు వయసు ముప్పై సంవత్సరాలు. అలానే మరొక యాక్ట్రెస్ ఇందు. ఇందు క్యారెక్టర్లో నటిస్తున్నారు అమూల్యారెడ్డి. అమూల్య telugu యాక్ట్రెస్. ఇక ప్రస్తుతం ఇందు వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. అలానే ఇందుకి అమ్మగా రమణి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు మహి. మహి దీర్ఘ సుమంగళి భవ సీరియల్లో నటించారు. ఇక నందుకి ఫాదర్గా రాజారావు క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు విజయ్. విజయ్ బ్రహ్మముడి, మళ్ళీ వంటి పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. ఇక అలానే అందాల రాక్షసి సీరియల్లో మెయిన్ లీడ్గా మధుబాల క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు భావన పటేల్. భావన కన్నడ యాక్ట్రెస్. తనకు telugu లో ఇదే మొదటి సీరియల్. ఇక ప్రస్తుతం మధుబాల వయసు ఇరవై రెండు సంవత్సరాలు. ఇక అలానే సుధీర్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు కుశల్. మరి రీసెంట్గా స్టార్ట్ అయిన ఈ సీరియల్ స్టోరీ లైన్ మీకు ఎలా అనిపిస్తుంది? అందాల రాక్షసి సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.